ఐక్యరాజ్య సమితిలో నిన్న జరిగిన తీర్మానం ప్రపంచం హర్షాతిరేకం వ్యక్తం చేసే తీర్మానం, శాంతికి సంకేతం. భారతదేశం మరియు భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు పాలస్తీనా దేశానికి సంఘీభావం ప్రకటించారు. మరియు తక్షణమే యుద్ధ విరమణ మరియు కాల్పులు ఆగాలని చెప్పేసి ఈ యొక్క తీర్మానంలో అంగీకరించారు మరియు సంఘీభావం తెలిపారు. దాదాపు 142 దేశాలు పాల్గొన్న ఈ తీర్మానంలో 10 దేశాలు వ్యతిరేకించాయి మరియు 12 దేశాలు తటస్థంగా ఉన్నాయి. దాదాపు 120 దేశాలు పాలస్తీనాకు సంఘీభావం తెలిపాయి. మరి గౌరవనీయ ప్రధాని నరేంద్ర మోడీ గారు తక్షణమే తమ యొక్క ప్రభుత్వం నుండి, భారతదేశం నుండి పాలస్తీనాలోని గాజాలో మరణిస్తున్న పసిపిల్లలు, ఆకలితో అలమటిస్తున్న పసిపిల్లల కోసం ఉదారంతో తన యొక్క కేంద్ర ప్రభుత్వం వెంటనే ఒక తీర్మానం చేసి పాలస్తీనాకు సంఘీభావంగా, పాలస్తీనాలోని గాజా పసిపిల్లలకు సంఘీభావంగా వారికి మద్దతు పలికి మరియు వెంటనే వారికి ఆహార పదార్థాలు, ఔషధాలు తక్షణమే భారతదేశం నుంచి సహాయం అందజేయాలని చెప్పేసి అఖిల భారత షహీద్ టిప్పు సుల్తాన్ యునైటెడ్ ఫ్రంట్ విజ్ఞప్తి చేస్తోంది. జై హింద్, మేరా భారత్ మహాన్.